జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా Guuduru mandal నాగలాపురం గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. కోడిగుడ్ల వాసన వేస్తుండటంతో వాటిని ఎందుకు ఉంచారని అంగన్వాడీ సిబ్బందిని ప్రశ్నించారు. నాణ్యతతో కూడిన పౌష్టికాహారం అందించాలని అంగన్వాడీ సిబ్బందిని ఆదేశించారు.
ఇది గవర్నమెంట్ బిల్డింగ్. ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ? 18. ఇక్కడ వస్తాయా?
దేవరమ్ము కావుమయు మాము చిన్న వరమయ్యా మంచి బుద్ధి నీము మరవకు మమ్ము ఎప్పుడు.
స్టాఫ్ రూమ్ కూడా ఇదేనమ్మా? రోజు ఏమేం చేస్తారు? మెనూ ఇక్కడ ఉంది. ఆ మెనూ ప్రకారం చేస్తున్నారా? ఏం చేస్తారు ఈరోజు? ఈ 18 మంది సరిపోతుందమ్మా? సరిపోతుందా? ఇదేంటి ఇంకా చేయలేదా? ఎన్ని గంటలకు పెడతారు పిల్లలకి? ఇమీడియట్గా ఏమేమి బాగా బయటకు తీసి ఆమె వెనక్కి పంపించి చేయండి. మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు రిపోర్ట్ అయిన మాకు టోటల్ ఎన్ని ఎగ్స్ వచ్చాయి, ఎన్ని చెడిపోయినాయి, అర్థమైందా? అది పంపించండి. అక్కడెక్కడ హౌసింగ్ కాలనీ ఇక్కడ ఉందా?